పురుహూతిక దేవి అంటారు. మీ అందరికి బాగా తెలుసు. నేను మొదటిసారి వచ్చా, నాకు చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే నేను పురాణాల జ్ఞానం నాకు తక్కువ. నేను ఉపనిషత్తులు, భగవద్గీత మీద మేము చాలా పక్కా. కథలు పురాణాలన్నీ మీకు ప్రవచనకారుల నుంచి తెలుస్తాయి, అవి మీకు చెప్పాలని పని లేదు. మళ్ళీ చదివిందే చదువురా, చదివిన చదువు చెప్పలేం కాబట్టి మీకు అది మూలంగా తీసుకొని చెప్పా. అందువలన ఈ పిఠాపురమైన శక్తిపీఠం సమీపములో ఒక వారాహి అమ్మవారు, అంటే వారాహి అమ్మవారు ఊరికే పేరు పెట్టే ఏదో ప్రదర్శన కాదు ఇది. సప్త మాతృకలు అంటారు, మీకు తెలుసు. సప్త మాతృదేవోభవ అన్నారు కదా, అంటే ఈ సృష్టిలో ఒక సప్త మాతృకులని ప్రసిద్ధి పురాణాల్లో. అది బ్రాహ్మణీ రూపము, అంటే సృష్టికర్త బ్రహ్మ యొక్క శక్తి స్వరూపుని అర్థం. వైష్ణవి స్వరూపము అంటే ఈ యొక్క సృష్టిని పాలించి స్థితి కర్త శక్తి స్వరూపం వైష్ణవి. అదేవిధంగా ఆ మహేష్ అంటే శివ, పవర్ లేదా అండి, శివ. కాబట్టి ఆ శివ యొక్క శక్తి స్వరూపము మాహేశ్వరి. అదేవిధంగా మనలో ఉన్నటువంటి క్రియాశక్తి స్వరూపము అంటే ఎవరు? కుమారస్వామి. కుమారస్వామి యొక్క శక్తి స్వరూపిణి కౌమారి. అదేవిధంగా సకల దేవతలకు అధిపతి దేవేంద్ర, దేవేంద్ర యొక్క శక్తి స్వరూపిణి ఇంద్రాణి. అదేవిధంగా మీకు పురాణాల్లో చెప్తారు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు బ్రదర్స్ అన్నదమ్ములు. అంటే భూమండలాన్ని కూడా మొత్తం ప్రళయం గావించి భూమండలాన్ని కూడా మొత్తం ఆక్రమించి పాతాళంలో తొక్కిపెట్టినప్పుడు ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వరాహ అవతారం, వరాహస్వామి. ఆ వరాహస్వామి యొక్క శక్తి స్వరూపిణియే వారాహి అమ్మవారు. కాబట్టి ఇక్కడ వారాహి అమ్మవారు అంటే మీకు ఒకటి అర్థం కావాలి. ఎంతటి అడ్డంకులనైనా, ఎంతటి అవరోధాలనైనా, ఎంతటి శత్రువుల బారి నుండి తప్పించాలన్నా, రక్షించాలన్నా, మీ ఉన్న శక్తిని మీకు ప్రకటింపజేయాలన్నా, మీలో విశ్వాసం, దృఢ విశ్వాసం కలగాలన్నా వారాహి అమ్మవారి యొక్క కల్పించే సిద్ధులు మహిమలు అన్నమాట. కాబట్టి ఈ అమ్మవారిని మీరు ఎంత భక్తి శ్రద్ధలతో మీరు పూజిస్తే, ఎందుకంటే యావత్ జగత్తంతా అమ్మవారి మహిమ, పరమాత్మ ఏముండదు. మీకు సౌందర్యలహరులు చెప్తారు, ఏమంటారు తెలుసా? నువ్వు బ్రహ్మాండమైనటువంటి పరాత్పర శుద్ధ బ్రహ్మ చైతన్య స్వరూప పరమాత్మ, అమ్మవారి సహాయం లేకపోతే నువ్వు సృష్టి చెయ్యలేవు అంటారు. ఎవరంటారు అలాగా? శంకరాచార్య అంటారు. అమ్మవారు లేకపోతే చైతన్య పురుష ఏం చేయలేదు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క పాద ధూళితోనే బ్రహ్మ సృష్టి చేశారు, మొత్తము ఈ జగత్తు సృష్టి జరిగింది. అమ్మవారి పాద ధూళితోనే ఈ సృష్టిని రక్షిస్తున్నటువంటి విష్ణు.
అమ్మవారి పాదధూళితోనే ఈ యొక్క జగత్తంతటి కూడా ప్రళయం గావిస్తున్నటువంటి శివ అంటే మీకు అర్థమైందా? అమ్మవారి కృపా కటాక్షము బ్రహ్మ విష్ణు శివకే అవసరమైనప్పుడు మనమెంత, మన బ్రతికెంత? అమ్మవారు తలుచుకుంటే మీకు ఏదైనా సాధ్యమే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మీకు విషయం తెలుసా? మనమేదో మనకు మాటలు వచ్చని వాగుతుంటాం, కానీ ఆ అమ్మవారి యొక్క కృప ఉంటే మూగవాళ్ళు కూడా అద్భుతమైన భాషణం చేస్తారంట. కుంటి వాళ్ళు కూడా ఎవరెస్ట్ శిఖరాలు అధిరోహిస్తారంట. ఎవరి కృప ఉంటే? అమ్మవారి కృప ఉంటే. అమ్మవారి కృప లేదనుకుందాం, మీ అవయవాలు మీకు బాగున్నా మీరు కొండ ఎక్కలేరు, ఇంకా ఎవరెస్ట్ శిఖరం ఎప్పుడు ఎక్కుతారు? మీకు మంచి మాట్లాడి మాటకారితనం ఉన్నప్పటికీ స్టేజ్లు పట్టుకునేటప్పుడు ఊగుతుంటాం, ఎందుకు? మైక్ మొదటిసారి మొదటిసారి. కాబట్టి అమ్మవారి కృప అనేది అవసరం. అర్థమైందా? అందుకే మహాకవి కాళిదాసు రఘువంశం రాసేటప్పుడు వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆయన రాసింది రఘువంశం, ఆయన ప్రార్థన చేసింది పార్వతీ పరమేశ్వరు. చూసారా? ఆయన రాసిన రఘువంశానికి పార్వతీ పరమేశ్వరికి ఏమైనా లింక్ ఉందా? ఏమీ లేదు. అంటే ఆయన రాసే ముందు ఆ జగత్పిత జగన్మాత వారి ఆశీర్వాదంతో ఏదైనా సాధ్యమే. మోగవాడు కూడా అత్యంత భాషను ఇవ్వగలరు. కాబట్టి కాళిదాస్ మహాకవి రఘువంశం అంటే రాముని యొక్క చరిత్ర అవి, అది రాయడానికి ఈశ్వరుని యొక్క ప్రార్థన చేశారు. అంటే అర్థం ఏంటి? ఈశ్వర శివశక్తి మనం వేరుగా దర్శిస్తున్నాం, అది మన అజ్ఞానమే. ఎందుకంటే శివశక్తి వేరుగా ఉండరు. ఎలా? ఇప్పుడు నేను మైకిలా ఎత్తి పట్టుకున్నాను, చెయ్యి ఉన్నది కదండి, చెయ్యి వేరు, చెయ్యికున్న శక్తి వేరా, రెండు కలిసే ఉంటున్నాయా? అందువలన చెయ్యి చెయ్యి యొక్క శక్తి ఎలాగైతే వేరు కావో శివ శివశక్తి వేరు కాదు. మీరు ఇది గమనించాలి. మీకు పురాణాల్లో చెప్తారు, భృగు అంటే భృంగ అని ఒకటి ఉంటారు ఒక అతను. నంది భృంగ పేర్లు విన్నారా? నంది భృంగ. భృంగ అంటే తేనెటీగలా కూడా మారిపోవడం. ఆయన అంటాడు పార్వతి అంటే ఆయనకి ఇష్టపడదు, పురాణం కథ. ఆయన ఎప్పుడు కూడా శివుని యొక్క పరమ భక్తుడు అనమాట. అయితే